Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అలాగే నిన్న ఆదివారం ఉండడంతో ఎవరికైతే డబ్బులు అయితే జమ కాలేదు కదా. సో ఈ రోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. మొత్తానికి అసలు రైతు భరోసా పేరు కింద వచ్చేసి ఎంతవరకు డబ్బులు కేటాయించారు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరకు అయితే ఇచ్చిందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలా వరకు అడుగుతున్నారు. కాబట్టి మనమైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం ప్రారంభించిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి సీఎంగా కేసీఆర్ గారు గతంలో మనకి రైతు బంధు పథకం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 8,000 నుంచి 10,000 అయితే చేశారు. ఓకే, పర్లేదు బాగానే అనుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే మేము 15,000 రూపాయలు ఇస్తాం రైతుల కోసం గతంలో అయితే మనకైతే కాంగ్రెస్ నేతలు కొంతమంది అయితే చెప్పారు. సో అదేవిధంగా మన ఇటు రైతన్నలు కూడా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వైపు అంటే కాంగ్రెస్ పార్టీకి అయితే సపోర్ట్ అయితే చేశారు. అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. తీసుకొచ్చిన తర్వాత పథకం ప్రారంభిస్తారా ఈరోజు రేపు అని దాదాపుగా సంవత్సరం దాటేసినా సరే మనకైతే పథకం ప్రారంభం అవ్వట్లేదని కొంతమంది మండిపడ్డారండి. మనకి డిసెంబర్ నెలలో కూడా కొన్ని చోట్ల ధర్నాలు చేయడం అయితే జరిగింది. సో దీని కారణంగా వచ్చేసి మనకైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా దీనికైతే మనకి మొదలు పెట్టడం అయితే జరిగిందండి. ఆ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం. రేపటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయని చెప్పారు. సో అదేవిధంగా మనకైతే దాదాపుగా 4,800 కోట్ల పైగా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా రైతుల కంటే ఇంకా డబ్బులు అయితే జమ చేయలేదు. కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మన రాష్ట్ర ప్రభుత్వం కొంచెం డిలే అయితే చేసిందండి. సో ఇప్పుడు వచ్చేసి డిలే లేకుండా ఈ రోజు నుంచి మళ్ళీ మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అనేది మళ్ళీ ప్రారంభించడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇప్పటికీ మన తెలంగాణలో చాలా వరకు అయితే రైతులు అయితే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే పొందారు. ఇకపై కూడా పొందడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. కాబట్టి మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.